నమస్కారం. మీరు ఇప్పుడే చూసిన ఒక వీడియో, ఇది తెలంగాణలో ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుకుంటున్న విద్యార్థుల పరిస్థితి. ఆసిఫాబాద్ జిల్లాలోని కౌటాల మండలంలో జెడ్పీ హై స్కూల్ విద్యార్థులు తమ మధ్యాహ్న భోజనంలో పురుగులు వస్తున్నాయని, నేలచారు పోస్తున్నారని, నాణ్యత లేకుండా భోజనం పెడుతున్నారని, మేము దీన్ని తినలేకపోతున్నామని అనేక సార్లు హెచ్ఎంకి చెప్పినా, స్కూలు సిబ్బంది చెప్పినా పట్టించుకోలేదని విద్యార్థులే స్వచ్ఛందంగా ప్లేట్లలో అన్నాన్ని పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిన పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో రావడం అత్యంత దుర్మార్గం. దీన్ని ఎస్ఎఫ్ఐగా మేము తక్షణం చర్యలు తీసుకొని అక్కడ విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క మధ్యాహ్న భోజనం పెంచుతున్నామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఆరు రూపాయలు ఉన్నదాన్ని మేము పదమూడు రూపాయలు చేసినామని చెప్తున్నారు. హై స్కూల్ స్థాయిలోనే నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పి చెప్తున్నారు. ఒక పక్క సీఎం గారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, అల్పాహారాన్ని కూడా ప్లాన్ చేస్తామంటున్నారు. ఇదే కాదు, అక్షయ పాత్ర అనే ఒక ఇస్కాన్ అక్షయ పాత్రకి ఇచ్చిన దగ్గర కూడా నాణ్యమైన భోజనం అందించట్లేదు. ఈరోజు మధ్యాహ్న భోజనంలో చాలా నాసిరకమైన భోజనం, నాణ్యత లేని భోజనం, అప్పనంగా ప్రభుత్వ నిధులు పోగు చేసుకొని, సొమ్ములు పోగు చేసుకొని అక్షయ పాత్ర, ఇస్కాన్ లాంటి ఏజెన్సీలు కూడా అందిస్తున్నాయి. ఆ రూపంలో కాకుండా ప్రభుత్వం నాణ్యంగా భోజనం అందించే దానికోసం మెనూను తయారు చేసి పరిశీలించిన తర్వాత విద్యార్థులకు పెట్టాల్సిన అవసరం ఉంది. పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకుంటున్న ఈ విద్యా సంస్థల పట్ల ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలి, నిధులు కేటాయించాలని మేము కోరుతా ఉన్నాం. నమస్కారం.